తనపై ఎమ్మెల్యే కురసాల కన్నబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని Kakinada rural Z P T C Nulukurthi Ramakrishna, Janasena P A C సభ్యులు పంతం నానాజీపై ఫైర్ అయ్యారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా తమ నాయకులు మాజీ మంత్రి ఎమ్మెల్యే కురసాల కన్నబాబు నియోజకవర్గంలో మండలంలో తాను పనిచేస్తుంటే వలసపాకల గ్రామంలోని పర్యటించిన పంతం నానాజీ తప్పుడు ఆరోపణలు చేయడం సరికాదన్నారు. ఇక కాకినాడ రూరల్ మండలం వలసపాకల గ్రామం ఆయన స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
మీకు అర్థమైందా? అతను మావేం తెలీదు, తర్వాత తెలిసింది. ఇతను ఫోటో తిరిగాక ఏదంటే పొద్దున్న ఫోన్ చేస్తే ఇతను ఏమంటున్నాడంటే అసలు తమ్ముడు అలాంటి కదంటాడు. ఇంకో ఇంకా తిరిగిన కుర్రోళ్ళు కూడా ఉన్నారు అక్కడ. ఆ ఫోన్ చేస్తాను పేరు పేరు ఇంకా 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 ఫోన్ చెప్తాను. సర్పంచ్గా నేను ఇప్పుడు జడ్పీటీసీగా కొనసాగుతున్నాను. మా నేను నేను పుట్టినప్పటి నుంచి నేను డబ్బులు నేను డబ్బు నేను డబ్బులు ఉన్న కుటుంబంలో పుట్టాను. కానీ మా ఫాదర్ మమ్మీ కూడా ఎప్పుడు కూడా ఫాదర్ కూడా అలా వ్యవసాయం పాడి పంటలు ఉంటాయి మాకు. మేము ఆనీని మోసం చేసే చరిత్ర మాకు లేదు. ఆ చరిత్ర నీకు ఉందమ్మో తప్ప కానీ మాకు లేదు. మారితే రాజు కోసం ఎత్తుతావు, కుటుంబం కోసం ఎత్తుతావు. కురసాల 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 అంటావు. కురసాల కురసాల చెప్ప ఎందుకు నీకు? పొద్దున్న లేతే కురసాల, మధ్యాహ్నం కురసాల, సాయంత్రం కురసాల, రాత్రి కురసాల, మంతాను కురసాల, మందు దిగాక కురసాల. ఏంటయ్యా నీకు జపం? ఒక వ్యక్తిని మనం మాట్లాడామంటే దాంట్లో నిజం ఉండాలి, కన్నా ఒక కంటెంట్ ఉండాలి. మనం జనాలు నిజంగా ఇది అన్నాడు అతను, అది దాంట్లో కరెక్ట్ ఉందని మనం తెలియాలి జనాల్లో. ఏమీ లేకుండా నీ రాజకీయ లబ్ధి కోసం వ్యక్తిగత దూషణ పోతున్నావు. ఇలా పవన్ కళ్యాణ్ ఉన్నాడు, వాళ్ళన్నీ నాగబాబు లేడా? ఇలా నాగబాబు టికెట్ ఎందుకు ఇచ్చారు? అది కుటుంబ సభ్యుడు కదా. అంటే కుటుంబ సభ్యులు రాజకీయం చేయకూడదా? కురసాల కన్నబాబు మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన విజయవాడ వెళ్ళినప్పుడు, క్యాబినెట్ మీటింగ్కి వెళ్ళినప్పుడు ఫాదర్ కానీ వాళ్ళ తమ్ముడు కానీ మేము కానీ అందుబాటులో ఉంటే ఎవరికి వాళ్ళకి సేవ చేయడానికి రెడీగా ఉన్నాం. అది కాకుండా వ్యక్తిగతంగా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళు నువ్వు ఏం పాడతాయి మాట్లాడుతున్నావు అంతే. కన్నబాబు గారు మా ఎమ్మెల్యే గారు ఇప్పుడే నీ కుటుంబం కోసం కానీ నీ కోసం కానీ వ్యక్తిగతంగా కానీ ఎప్పుడు వెళ్ళారని అడుగుతాను సూటిగా ప్రశ్న. ఇప్పటివరకు నిన్ను మేము ఏం అనలేదు.
ఇప్పుడు కూడా నువ్వు ఏదో ఎమ్మెల్యేగా పోటీ చేస్తావు అనుకుంటున్నావు, చెయ్యి, ఏదో సేవ చేస్తాను చేసుకో తప్ప కానీ ఇలాంటి లేని నిందలు పోసి బురద జల్లేసేద్దామంటే నీకే అవమానం. కనీసం నువ్వు కాకినాడలో పోటీ చేస్తే నా జడ్పీటీసీకి వచ్చినంత మెజార్టీ కూడా ఆ ఓట్లు రాలేదు నీకు. ఎవరంట? కిట్టు అంట, కుర్రోడంట. నేను కుర్రోడ్నే, నాకు వచ్చే ఓట్లు కూడా రాలేదు కదా నీకు. ఒక వార్డు నెంబర్ కదా, ఒక ఒక కార్పొరేటర్ కదా, కౌన్సిలర్ కూడా అవన్ అతను నువ్వు.